Welcome to Indu YouTube channel. నా వీడియోస్ ముందుగా ఎవరైనా చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈరోజు శనివారం సందర్భంగా నేనైతే మా అమ్మగారింటికి అయితే వచ్చామన్నా. ఈరోజు 3 రోజులైంది. ఇక్కడ ఈరోజు పూజ అయితే చేసుకున్నాను. ఇవాళ హనుమాన్ జయంతి కదండి, దానికి కూడా పూజ చేసుకున్నాను. మా నాన్నగారు కూడా పూజ చేయించడానికి వెళ్ళారు. హనుమాన్ జయంతి సందర్భంగా మా నాన్నగారు అయితే ఈరోజు మాకు గుడి ఒకటి ఉందండి, ఆంజనేయ స్వామి గుడి, చాలా సంవత్సరాల నాటి గుడి అది. ఆ గుడిలో పూజ చేయించడానికి అయితే వెళ్ళారు. మా ఇంట్లో ఇది పురాతనమైన ఆంజనేయ స్వామి ఫోటో అండి. పూజ అయితే కంప్లీట్ అయింది. నాన్నగారు అయితే పూజ చేసేసుకున్నారు, అమ్మ కూడా పూజ చేసుకున్నారు. అలాగే నేను కూడా ఈరోజు శనివారం కదా పూజ అయితే చేసేసుకున్నారు. వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి. చిన్నప్పుడు ఒక తాతగారు నాకైతే ఈ రెండు విగ్రహాలు ఇచ్చారండి చిన్నప్పుడు మాట. బాగా అవి అమ్మ ఇంకా అలా పూజలో పెట్టి పూజ చేసుకుంటుంది. మా దేవుణ్ణి కూడా ఒకసారి చూసేయండి. అలాగే ఈ సాన మీరు చూసారా లేదు ఎప్పుడైనా ఒకసారి చూసేయండి. ఈ సానలో ఉన్న గంధం అరగదీసి మా నాన్నగారు వాళ్ళు, మా అమ్మ వాళ్ళు దేవుడికైతే పూజ చేస్తారు. చూడండి ఎలా చేస్తానో. ఈ సాన అయితే నేను అరగదీస్తాను గంధం చూడండి. ఇవి చాలామంది పక్కన పడేస్తున్నారు, ఇవి కూడా ఉపయోగించుకోండి అందరూ కూడా. ఇప్పుడు వైశాఖ మాసంలో లక్ష్మీనరసింహస్వామికి చందనోత్సవం చేస్తారు కదా, అలాంటి పెద్ద పెద్ద గంధపు సానతోనే గంధం అరగతీసి స్వామివారికి అయితే వేస్తారు. చూసారా ఎలా వచ్చేస్తుందో గంధం. ఇదిగోండి, ఇలా అయితే గంధం తీసాను ఈరోజు స్వామివారికి అయితే పూజ చేసుకున్నాను గంధంతోను. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు.